శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం శివానందలహరిలో ఈరోజు 83వ శ్లోకానికి వచ్చాం. 83వ శ్లోకం. జనన మృతియుతానాం సేవయా దేవతానాం న భవతి సుకలేశః సంశయో నాస్తి తత్ర అజనిమమృతరూపం సాంబమీశం భజంతే య ఇహ పరమసౌఖ్యం తే హి ధన్యా లభంతే. మనం శివభక్తుల గురించి చెప్పుకుంటున్నాం కదా, అది చెప్పుకొని వెళ్దాం. శివభక్తుల్లో గొప్ప నాయనార్, ఈయన 5వ నాయనారు. ఈయన పేరు వచ్చేసి మానక్కంజార్ నాయనార్. మానక్కంజార్. ఇతడు చిన్నప్పుడు, పుట్టినప్పటి నుంచే కూడా, చిన్న వయసు నుంచే శివభక్తి ఎక్కువగా ఉన్నవాడు. పైన సేనా నాయకుల వంశం వాడు, అంటే రాజుల కింద పనిచేసే సేనా నాయకుల వంశంలో వాడు. కాబట్టి అటువంటి ఆయన చాలా భక్తి ఉందన్నమాట, చిన్నప్పటి నుంచే ఉంది. ఈయన ఇంకో గొప్ప విషయం ఏంటంటే, ఆయనకి ఆయన యొక్క పూర్వజన్మ పుణ్యమో ఏమో, ఆయన ఎవరిని చూస్తే వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారో తెలుసుకోగలరు. అంత జ్ఞాని అనమాట ఆయన. శివభక్తుడే కాకుండా ఇతరుల మనసులో ఏమనుకుంటున్నారో తెలుసుకునేంత జ్ఞానం వచ్చేసింది, సిద్ధి లభించింది ఆయనకి. దీనివల్ల ఏమైపోయిందంటే ఎవరింటికి వచ్చినా వాళ్ళ మొహం సైడ్ చూస్తే కనుక్కోగలరు, ఏమి వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకోగలరు. అటువంటి ఆయన పెద్దయ్యాడు, పెళ్లి చేసుకున్నాడు. భార్య కూడా భక్తురాలే, ఇద్దరు భక్తులే, భార్య భర్త ఇద్దరు శివభక్తులే. కాబట్టి ఆయన భార్య ఇద్దరు కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు. ఆమెకేమో అది తెలియదు, ఎవరి మనసులో ఏమంటే ఆమెకేం తెలియదు, ఈయనకు బాగా తెలుసు. అందుకని భార్య ఏం చెప్పిందంటే, మీకు ఈ గుణం ఉంది కాబట్టి మనం శివభక్తుల్ని ఇంటికి ఆహ్వానిద్దాం, వాళ్ళ మనసులో ఏ కోరిక ఉంటే మన చేతనైతే కోరిక తీరుద్దాం అని నిర్ణయించుకున్నారు. అదొక నియమం పెట్టుకున్నారు వాళ్ళు. పైన వాళ్ళకి సంతానం కలగలేదు. దానివల్ల ఏమైపోయిందంటే, మనకు సంతానం కూడా లేదు కదా, మనం అందరికీ సహాయం చేద్దామని చెప్పి వాళ్ళు రోజు ఏం చేసేవాళ్ళు అంటే, ఎవరు శివభక్తులు వచ్చినా ఇంటికి రాగానే ఆహ్వానించి కూర్చోబెట్టి, ఈయన ఒక్కసారి ఆయన ముఖంలో చూసిన తర్వాత ఆయన నుదుటి మీద మనసులో ఏమనుకుంటున్నారో తెలిసిపోయింది. వాళ్ళు ఏం కోరుకుంటున్నారో అర్థమైపోతే వెంటనే అది ఇచ్చేసేవాడు. తను చేయగలిగింది అయితే, ఇవ్వగలిగింది అయితే వెంటనే ఇచ్చేసేవాడు. ఆఖరికి తన ఇంట్లో ఉండే బంగారు వస్తువులు అడిగినా సరే, ఏవడిగినా సరే ఇచ్చేసేవాడు. అంత గొప్ప భక్తుడు.
శివభక్తుల్ని అంత గౌరవించేవాడు అనమాట. ఇలా ఉంటే వాళ్ళకి సంతానం కలగలేదు. కానీ ఈయన మాత్రం ఈ యొక్క పని చేస్తూనే ఉన్నాడు, నిరంతరాయంగా శివభక్తులను ఆదరిస్తూనే ఉన్నాడు. ఇలా ఉండగా ఒకసారి ఒక సన్యాసి వచ్చాడు వాళ్ళ ఇంటికి. ఆయన దివ్య తేజస్తో ఉన్నాడు. ఆయన వచ్చిన తర్వాత ఈయన యథాప్రకారంగా కూర్చోబెట్టాడు, మర్యాద చేశాడు. ఒకసారి ఆయన ముఖంలో చూశాడు, మనసులో ఏమనుకుంటున్నాడని. చూస్తే ఆయన మనసులో ఏమీ కనిపించలేదు. ఆశ్చర్యపోయాడు. ఏంది ఈయన మనసులో ఉండే విషయం నాకు తెలియడం లేదేంది, రోజు తెలుసుకునేవాడిని ఇవాళ ఎందుకు తెలుసుకోలేకపోతున్నాను, బహుశా నేను చూడడం తప్ప, లేకపోతే వచ్చిన వాడు సామాన్యుడు కాదా అని అనుమానం వస్తుంది. అప్పుడు ఆయన చూస్తాడు, దివ్య ప్రకాశంతో ఉన్నాడు పైన. అప్పుడు అర్థమవుతుంది, ఈయన దివ్య ప్రకాశంతో ఉన్నా అంటే ఇది మామూలు సన్యాసి కాదు, ఏదో గొప్ప వాడే అని తెలుసుకుంటాడు. అప్పుడు ఆయన పాదాలకు నమస్కరించి మీరెవరో తెలుసుకోవచ్చా అని అడుగుతాడు. అడిగితే నవ్వుతాడు. నవ్వి నేనెవరో గుర్తుపట్టలేదా అంటాడు. అప్పుడు ఆయన కళ్ళు మూసుకొని మళ్ళీ చూస్తాడు. ఎంత చూసినా ఆయన మనసులో ఏమనుకుంటో తెలియదు. అప్పుడు ఆయన పాదాల మీద పడి, మీరెవరో మహానుభావులు నాకు తెలియజేయండి, మీరు దివ్య తేజస్తో ఉన్నారు పైన, నాకెవరో తెలియజేయండి అని ఏడుస్తాడు. అప్పుడు ఆయన నేను నందీశ్వరుణ్ణి అని చెప్తాడు. అనగానే ఇంకా ఆ పాదాలు కడిగేసేసి ఆనందంలో మునిగిపోతాడు. అప్పుడు మీ వంటి వాళ్ళు మా ఇంటికి వచ్చారా, నా భాగ్యం ఏం భాగ్యం అని చెప్పి అంటాడు. నీవు సంతానం లేదని చెప్పి నువ్వు ఇంత నిష్టగా శివుణ్ణి నమ్ముకొని ఇలా ఉండడం వల్ల ఆ శివుడే నన్ను పంపించాడు మీ ఇంటికి అని చెప్పి ఆయన, సరే మీరు మా ఇంటికి వచ్చారు, మీరు మా ఆతిథ్యాన్ని స్వీకరించండి అంటాడు. స్వీకరిస్తాను, తప్పక స్వీకరిస్తాను. అంతకన్నా ముందు నేను చెప్పే మాట విను. నీకు సంతానం లేదు కాబట్టి సంతానం కలిగే ఇది చెప్తా విను. ఆయన మొక్కజొన్న కండె తీసుకొస్తాడు. తీసుకొచ్చి ఈ కండె నీ భార్య మొత్తం తినాలి. అది కూడా ఎలా తినాలి? ఆ కండెకు చివర మనకి తెల్ల పోగులు ఉంటాయి, ఆ పట్టు దారాలలాగా, ఆ దారాలతో కలిపి తినాలంటాడు. పైన ఉండే ఆ డొప్పలతో కాదు, ఆ మొక్కజొన్న కండెకు ఉండే కింద ఉండే దారాలలాగా ఉండే దాంతో కూడా కలిపి తినాలని చెప్తాడు. అది కూడా నీ భార్య తినాలి అని చెప్పి, ఇది తింటే నీ భార్య గర్భవతి అవుతుంది అని చెప్పి చెప్తాడు. కానీ ఒకవేళ ఆమె కానీ ఆ పోగులుండే ఆ తెల్ల దారాలు తినకపోతే మాత్రం కొంచెం నువ్వు కష్టం ఎదుర్కోవస్తుంది అని చెప్తాడు. లేదు లేదు నేను తినిపిస్తాను, నా భార్య దగ్గరుండి నేను తినిపిస్తానని చెప్పి చెప్తాడు. ఇక నందీశ్వరుడికి భోజనం పెడతాడు. ఆయన తినేసి వెళ్ళిపోతాడు.
ఆశీర్వదించి ఇద్దరిని వెళ్ళిపోతాడు. ఇక కూర్చొని భార్యను కూర్చోబెట్టి ఈయన దగ్గరుండి ఆ మొక్కజొన్న దాంట్లో కండలో ఉండే ఆ గింజలన్నీ ఒలిచి ఆ నోట్లో పెడతాడు. పెట్టి మళ్ళీ ఇంకా దారాలు వచ్చేస్తుంది. కండ అవంతా ఎట్లా తింటుంది ఆమె, అది కూడా పెద్దదే ఇస్తాడు, కంకె చిన్నది కాదు, కండ చిన్నది కాదు పెద్దది అయినా కూడా ఆయన అంతా ఓపిగ్గా ఒలిచి ఆమె నోట్లో పెడతాడు. ఇంకా దారాలు వచ్చేస్తాయి. ఇంకా దారాలు తినడం చాలా కష్టం, అయినా కూడా ఆమె ఆ నోట్లో పెడతాడు, ఆయన తింటూ ఉంటుంది. కానీ గొంతు పట్టుకోపోతుంటుంది, తినడం కష్టమైపోతుంది. అవి నవలడం మింగడం కష్టం కదా. ఇంకా ఆమె ఎట్లా చేయాలబ్బా నేను తినలేకపోతున్నానని చెప్పేసి, తినకపోతేనా ఆయన చెప్పాడు కదా ఖచ్చితంగా తినాలని, ఇంకా భర్త కూడా కోపం వస్తుందని చెప్పి ఆమె ఆయన్ని భర్తతో ఏం చెప్తుంది, నాకు మంచినీళ్ళు తెచ్చింది గొంతు పట్టుకుంటుంది అని చెప్తుంది. అప్పుడు భర్త లోపలికి పోయేసి మంచినీళ్ళు తీసుకొస్తాడు. తీసుకోవడానికి లోపలికి పోతాడు. లోపలి వాళ్ళకంటే ఇప్పుడు చిన్న ఇల్లు కాదు పెద్ద ఇల్లు కదా, దూరం ఉంటుంది వంట ఇల్లు. ఇంత లోపల ఆమె ఏం చేస్తుంది, సగం పోగులను తీసుకోపోయేసేసి దొడ్లో పోయేసి ఆ గుంట తవ్వి దాంట్లో పూడ్చి పెట్టేసి పరిగెత్తు కూడా వచ్చేస్తుంది. వచ్చి యథాప్రకారంగా కూర్చునేస్తుంది. కూర్చునేసి ఆయన వచ్చేసరికి సగం అయిపోయి ఉంటాయి. ఏంది అప్పుడే అంత తినేసావా అంటాడు. తినేసాను అంటుంది. అనేసి మిగతా కూడా ఆయన ఎట్టో నోట్లో పెడితే మొత్తం తినేస్తుంది. మిగతా సగభాగం, అది కొద్దిగానే ఎక్కువ కాదు, అంత సగం పైనే పూడ్చి పెట్టేసింది. ఇక దాంతో ఈయన సంతోషం అయిపోతుంది. అబ్బా నా భార్య నందీశ్వరుడి ప్రసాదం తినింది, శివుడి ప్రసాదం తినింది, ఇంకా గర్భవతి అవుతుంది అని ఆనందంలో ఉంటాడు. అనుకున్నట్టుగానే ఆమె ఒక నెలకే గర్భవతి అయింది. అయిన తర్వాత ఇంకా ఆనందం ఆనందంగా ఇద్దరికి, అబ్బా మన పంట పండిపోయింది ఇంకా అనేసి ఆనందపడతారు. తర్వాత ఆమెకు ఒక ఆడపిల్ల పుడుతుంది. ఆ పుట్టిన ఆడపిల్ల ఎలా ఉంటుందంటే చాలా అందంగా ఉంటుంది, బంగారు బొమ్మలాగా ఉంటుంది. పైగా ఆమెకు జుట్టు విపరీతంగా ఉంటుంది. ఆ జుట్టులో కూడా ఆమెకు వెనక పక్క మాత్రం కొంచెం దగ్గర బోడితలలాగా వచ్చేస్తుంది, జుట్టు రాదనమాట, కొంచెం భాగం జుట్టు రాదు. అంత జుట్టుని ఇంత పొడుగు, ఆమె ఎంత ఆ బిడ్డ ఎంత పొడుగుంటే అంత పొడుగు జుట్టు ఉంది. కానీ అక్కడ మాత్రం ఆ ప్రాంతం మాత్రమే అక్కడ జుట్టు లేకుండా ఉంది, మొలవలేదు అక్కడ. అప్పుడు తల్లి తండ్రి చూస్తారు, ఇదేంది ఇక్కడ మాత్రమే జుట్టు పెరగడం లేదు, ఇదంతా జుట్టు ఇంతున్నది పాపకు అనుకుంటారు. సరేలే ఇంకా అదొక్కరో లేకపోతే ఏం పోయింది, ఇంత జుట్టు ఉందా అని చెప్పి వాళ్ళు సంతోషిస్తారు. ఇంకా రోజు రోజుకి పెరుగుతుంది. ఆ పాప ఎంత వయసు పిల్ల అయితే అంత ఎంత పొడుగు వస్తే అంత పొడుగు జుట్టు వస్తుంటుంది, ఆ కాళ్ళ దాకా జుట్టు వస్తుంది అన్నమాట. అలా ఉంటుంది. ఆ ఊళ్ళో అందరూ ఆశ్చర్యపోతారు, ఏమి బిడ్డ ఈ బిడ్డ, ఎంత జుట్టు ఉన్నది ఈ బిడ్డకని చెప్పేసి. అదిగాక అందరితో ఆమె బాగా కలిసిపోయి ఆ పెద్ద చిన్నని గౌరవిస్తూ పసిబిడ్డైన ఎంతో ముద్దుగా ఉంటుంది. ఇక వీళ్ళకి ఆనందం ఆనందం కాదు, ఏం బిడ్డరా నాయన, ఏం చదువు చెప్పినా వచ్చేస్తుంది, ఎంతో తెలివిగా ఉంటుంది పిల్ల.
అందానికి అందం, జుట్టుకు జుట్టు, మాటలు అద్భుతం, తెలివికి తెలివి, ఇన్ని ఉన్నాయి ఆ బిడ్డకి. ఆనందమైపోతుంది, శివుడు ఎట్లాంటి బిడ్డనిచ్చాడు నాకని చెప్పి ఆయన కూడా సంతోషిస్తాడు. ఇలాగా ఆమె పెద్ద అయ్యే కొద్దీ జుట్టు పెరుగుతుంటుంది, పెద్దదవుతుంది, యుక్త వయసురాలవుతుంది. ఇక అందరూ వచ్చి ఆమెను వయసులో ఉన్న యువకులంతా కూడా అంత అందగతిని పెళ్లి చేసుకోవాలని అందరూ ఊబలాట పడతారు. కానీ ఈ మానక్కంజారు ఒక రూల్ పెడతాడు. ఏం పెడతాడంటే, శివభక్తుడైన వాడికే నేను ఇచ్చి పెళ్లి చేస్తాను అని రూల్ పెడతాడు. బాగా శివభక్తుడైన వాడికి మాత్రమే నా కూతుర్ని ఇస్తాను తప్పితే అందానికి వాటి విలువ కాదు, ముందు శివభక్తుడు కావాలి అని రూల్ పెడతాడు. దానివల్ల శివభక్తులు కాని వాళ్ళు ఎవరు రాలేకపోతారు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి. ఇంకా ఆ అమ్మాయి కూడా ఎవరన్నా వచ్చి అడిగినా మా తండ్రి గారిని అడగాలని రూల్ పెట్టేస్తుంది. అందువల్ల ఇంకా ఆ అమ్మాయితో కూడా మగవాళ్ళు డైరెక్ట్గా మాట్లాడేది ఏం లేదు, తండ్రి ఏం చెప్తే అదే ఆ అమ్మాయి కూడా. దానివల్ల ఈ విధంగా పెళ్లి కుదరలే అమ్మాయికి. పెళ్లి వయసు వచ్చేసింది, ఇంకా ఏం కుదరలేదు. కానీ వాళ్ళ ఊరికి పక్కన ఊర్లో ఒక సేనా వంశానికి సంబంధించిన వాడే ఒక పిల్లవాడు. ఆ పిల్లవాడు తెలుస్తుంది. ఆ పిల్లవాడు చాలా చాలా అందగాడు, చాలా తెలివైన వాడు, చాలా పరాక్రమం గలవాడు, అట్లాంటి వాడు, యోధుడు, మంచి యోధుడు. అతనికి ఆ మాట ఈ మాటల్లో అందరు చెప్పుకుంటుంటే ఆ నోట ఈ నోట విని తెలుస్తుంది ఈ అమ్మాయికి చాలా జుట్టుందని, చాలా అందగత్తెని అని తెలుస్తుంది. వెంటనే అతడు ఏం చేస్తాడు, ఎట్టని ఈ అమ్మాయిని చూడాలని చెప్పేసి మారు వేషం వేసుకొని వాళ్ళ ఇంటికి వస్తాడు. అంటే పెళ్లి కొడుకు రూపంలో కాకుండా మారు వేషం వేసుకొని వస్తాడు. వచ్చిన తర్వాత చూస్తాడు ఈ అమ్మాయిని, చూసి ఆశ్చర్యపోతాడు, ఏమి అందరం ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి నేను అని చెప్పేసి ఆయన వెంటనే వేసుకున్న వేషం తీసేసి ఆయనతో చెప్తాడు, నేను శివభక్తుణ్ణే, నేను మీ సేనా నాయకుడిని, వంశానికి చెందినవాడినే, నాకు మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయండి అని అడుగుతాడు. ఆయనకి ఇంకా సంతోషం అయిపోద్ది. ఒక పక్క శివభక్తుడు, ఇంకో పక్క ఏమో సేనా వంశానికి సంబంధించిన వాడు, సేనా నాయకుడు, పరాక్రమం గలవాడు, ధనవంతుడు, గుణవంతుడు, అందగాడు, ఇన్ని ఉన్నాయి. అందువల్ల అతను ఆ అమ్మాయిని ఇవ్వడానికి ఒప్పుకుంటాడు. అన్నిటికన్నా అబ్బాయికి నచ్చింది ఆమె జుట్టు, అంత పొడుగు జుట్టు ఉంది కదా, అందుకని ఆమె అంటే అంత ఇష్టపడతాడు అతను. ఇక అతనికి సంతోషం అయిపోతుంది. అయితే ఆ మామగారికి చెప్తాడు, ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆ జుట్టు కట్ చేయకూడదని చెప్తాడు. మేమెందుకు కట్ చేస్తాము, ఇది శివుడి ప్రసాదంగా వచ్చిన జుట్టు కాబట్టి మేము అస్సలు అమ్మాయికి ఇంత వయసు వచ్చినా ఎప్పుడూ మేము కట్ చేయలేదు, కట్ చేయం కూడా, అసలు తీయం మేము, అమ్మాయి జుట్టు తీయం మేము, ఆ శివుడి ఆజ్ఞ, అందువల్ల మేము చేయమని చెప్తారు. అదే నేను చెప్తున్నాను, నాకు ఇష్టమైన జుట్టేను, జుట్టు మాత్రం తీయబాకని చెప్తాడు. సరే అంట.
ఇంకా పెళ్లి ముహూర్తం ఆయన నిర్ణయిస్తాడు. వాడింటికి పోయి అన్ని మర్యాదలు చేసి మాట్లాడేసి వాళ్ళ అమ్మా నాన్నతో, ఆ పిల్లవాడి అమ్మా నాన్నతో మాట్లాడతారు, అన్ని ఏర్పాటు చేసుకుంటారు. పెళ్లి ఇంకా నిశ్చయం అయిపోతుంది. ఇంకా వీళ్ళకు కూడా సంతోషం అయిపోతుంది. మంచి అందగాడే వచ్చాడు అమ్మాయికి, అమ్మాయి అందగత్తి అనుకుంటే అబ్బాయి కూడా అందగాడు లభించాడని చెప్పి వీళ్ళు ఆనందపడిపోతారు. ఇంకా అన్ని ఏర్పాట్లు అయిపోతాయి. ఇక 3 రోజుల్లో పెళ్లి ఉంది అనగా ఈ శివభక్తుడు రోజు ఆయన భోజనం పెట్టడం అలవాటు కదా. అలాగే ఒక భక్తుడు, శివభక్తుడు వస్తాడు వాళ్ళ ఇంటికి. ఆయన ఒక సన్యాసి, ఆయన భోజనానికి వస్తాడు. రాగానే ఈయన కూర్చోబెట్టి మర్యాద చేస్తాడు. చేసి భోజనం పెడతానంటాడు. అప్పుడు భోజనం పెట్టమంటాడు. పెడతామని అన్ని ఏర్పాటు చేస్తుంటారు. అప్పుడు ఆయన మనసులో ఏముందా అని తొంగి చూస్తాడు. తొంగి చూస్తే ఈయనకు ఒక విషయం అర్థమైపోతుంది. ఏమర్థమవుతుంది? ఈ అమ్మాయి జుట్టు కోరుకుంటున్నాడు ఆయన. అది కూడా కాకుండా ఇతను గ్రహించాడు. కానీ వెంటనే అతను కూడా చెప్పేశాడు, నేను భోజనం చేయాలంటే మీ ఇంట్లో మీ అమ్మాయి జుట్టు నాకు కావాలి, మొత్తం మీ అమ్మాయి గుండు చేసేసి నాకు ఆ జుట్టు అంతా నాకు ఇచ్చేయాలంటాడు. ఇక శివభక్తుడు వచ్చిన వాడి కోరిక అది. ఆయన అందులో ఎవరి కోరిక కాదనకుండా తీర్చేవాడు. శివభక్తుడు అడిగితే ఏమాత్రం వెనకాడ్డు అనమాట. అప్పుడు ఈ మాట వినంగానే భార్య వచ్చి తిడుతుంది, ఏంది ఇంక 2 రోజుల పెళ్ళి ఉంటే ఇప్పుడు ఎవరన్నా జుట్టు ఇచ్చేస్తారా, అందులో అబ్బాయి చెప్పను కూడా చెప్పాడు అమ్మాయి జుట్టు కట్ చేయకూడదని, చెప్పినా కూడా మీరు ఎట్లా ఇస్తారు అంటున్నాడు. నేను మాత్రం ఒప్పుకోను, మా నియమమే, ఇద్దరం ఏమనుకున్నాం, శివభక్తుడు ఏమడిగితే అది ఇవ్వాలనుకున్నాం, వాళ్ళ మనసులో ఏమడిగితే అది ఇవ్వాలనుకున్నాం, అతని మనసులో అదే ఉంది, అతను నోటితో అడిగేశాడు, ఇంక నేను వెనకాడేది లేదంటాడు అనేసి ఆ అమ్మాయిని పిలుచుకొచ్చి వెంటనే ఆ బాగా మొత్తం గుండు గీయించేసి ఆ జుట్టు అంతా ఆ సన్యాసికి ఇచ్చేస్తాడు. ఆయన వెంటనే ఆ జుట్టు అంతా తీసి తలపాగలాగా చుట్టుకుంటాడు, తలకు చుట్టుకొని భోంచేసి ఆయన వెళ్ళిపోతాడు. ఇక అమ్మ కూతురు ఇద్దరు దిగులు పడిపోతారు. ఈయనకేం దిగులు లేదు, ఈయన మాత్రం భగవంతుడు నమ్ముకొని ఆ శివుడే ఉన్నాడు అన్నిటికీ, శివుడే అమ్మాయిని పంపించాడు, శివుడే మాకు గర్భం తెప్పించాడు, శివుడే ఇంత అందగత్తెనిచ్చాడు, ఆ శివుడే పెళ్లి ఏర్పాటు చేశాడు, ఇంకా శివుడే తీసుకున్నాడు జుట్టు కూడా అని నిర్ణయించుకుంటాడు. కానీ అమ్మ కూతురు మాత్రం దిగులు పడిపోతారు, పెళ్లి ఎలా అవుతుందని చెప్పేసి. ఈ వార్త కాస్త పెళ్లి కొడుకు వాళ్ళకి తెలిసిపోతుంది. పెళ్లి కొడుకు వాళ్ళు ఆల్రెడీ తరలి వచ్చేసి ఉంటారు వీళ్ళ ఊరికి, ఇంకా 2 రోజులే కదా పెళ్లి, అందరూ వచ్చేసారు, వాళ్ళకి తెలిసిపోతుంది ఆ విషయం. వెంటనే ఆ అబ్బాయి వాళ్ళ నాన్న వచ్చేసి, ఏమయ్యా నువ్వేం పని చేసావు, పెళ్లి 2 రోజులు ఉన్నాక మీ అమ్మాయి జుట్టు తీసావు, మా అబ్బాయికి ఇష్టమైంది జుట్టు అయితే అందుకోసం మేము పెళ్లి ఏర్పాటు చేసుకుంటే నువ్వు ఇప్పుడు ఇవి తీసేస్తావా, మీ అమ్మాయిని మేము పెళ్లి మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసుకుంటే మేము ఒప్పుకోము అని చెప్తారు. ఆయన ఏం పట్టించుకోడు. ఆయన వాళ్ళు చెప్తున్నా కూడా సరేనండి మీ ఇష్టం అనేసి కూర్చొని ఆయన పాటికి ఆయన శివుడిని ధ్యానిస్తూ కూర్చుంటాడు. శివ ఏందయ్యా ఇది, నువ్వు పెట్టిన పరీక్ష ఇది, నువ్వు ఇచ్చిన బిడ్డ, నీ బిడ్డకి ఇలా జరుగుతుంటే చూస్తున్నావేంది అని చెప్పి ఆయన ధ్యానంలో కూర్చుంటాడు. ఆయన భార్య పిల్ల అమ్మాయి ఏమో ఏడుస్తుంటారు, ఈయన మాత్రం శివుడి నుంచి కదలనే కదలడు. ఇంకా మఠం వేసుకొని కూర్చొని శివుణ్ణి అడుగుతుంటాడు, నువ్వే చూసుకోవాలి నా బిడ్డ సంగతి, నువ్వే చూసుకోవాలి నా బిడ్డ సంగతి, నీ బిడ్డ సంగతి, నా బిడ్డ కాదు నువ్వు ఇచ్చిన బిడ్డ అని చెప్పి అంటుంటాడు. అప్పుడు అంత దీనంగా ఆయన ప్రార్థన చేసేసరికి శివుడు ఆయన ఇంట్లో ఉండే శివలింగంలోంచి వచ్చేస్తాడు, వచ్చి ప్రత్యక్షం అవుతాడు. ఏమి భక్తిరా నీ భక్తి, ఎంత పెళ్లి 2 రోజులు అనగా నీ కూతురు జుట్టిమ్మంటే ఇచ్చేసావంటే నువ్వు ఏమి భక్తిరా నీకు అని ఆయన చెప్తాడు. నాయనా, నీ భార్య చేసిన దోషం వల్ల నీకు ఇలాంటి పరీక్ష పెట్టాల్సి వచ్చింది అని చెప్తాడు. అనగానే భార్య చూస్తాడు, ఏం జరిగింది అనేసి. నేను అప్పుడు పూర్తిగా తినలేదండి అని చెప్పేస్తుంది. అనగానే చూసావా, నీ భార్య చేసిన పని వల్లే ఈ రోజు నీకు ఇంత కష్టం వచ్చింది, నేను ముందే చెప్పంపించాను దానికి ఉండే మొక్కజొన్న కండే కొన్ని దారాలు తినాలని, కానీ నీ భార్య తినలేదు కాబట్టి ఈ పరీక్ష, అందుకని ఆ ప్రాంతం అంతా జుట్టు రాదు మీ అమ్మాయికి, ఇంకా నిన్ను పరీక్ష పెడదామని నేను ఈ పరీక్ష పెట్టాను, ఈ పరీక్ష నువ్వు నెగ్గావు కాబట్టి నాకు చాలా సంతోషం అయిపోయింది, ఎంత ఇదిగా ప్రార్థించావు నన్ను, నేను ఇప్పుడే అనుగ్రహిస్తున్నా అని చెప్పి వెంటనే అమ్మాయికి జుట్టు ప్రసాదిస్తాడు. ప్రసాదించి అదంతా వచ్చిన మగపెళ్లి వాళ్ళు చూస్తుంటారు. చూస్తూ ఉండగానే అమ్మాయికి జుట్టు వచ్చేస్తుంది. ఇంకా ఆయన చెప్తాడు, శివుడు చెప్తాడు, నువ్వు నా నాయనార్లలో గొప్పవాడు అవుతావు, నీవు గొప్ప శివభక్తుడిగా పేరు పొందుతావు, నీ బిడ్డకు పెళ్లి చేసి ఆమెకు 12 మంది పిల్లలు పుడతారు, వాళ్ళు మంచి పరాక్రమం గల వాళ్ళు పుడతారు, నీవు కూడా తదనంతరం నా సన్నిధి నా కైలాసం చేరుకుంటావు అని చెప్పి వరం ఇస్తాడు ఆయనకి, ఆ భక్తుడికి. ఈ విధంగా మానక్కంజార్ అనే ఈ శివభక్తుడు ఇంత గొప్ప భక్తిని ప్రదర్శించాడు శివుడి ముందు, శివుని పట్ల. ఇది ఈరోజు కదా. మనం ఇంకా శ్లోకంలో అడుగు పెడుతున్నాం. శ్లోకం, ఈ శ్లోకంలో మనకు ఆదిశంకరాచార్య గారు ఏం చెప్తున్నారంటే, మామూలుగా మనకు మానవుడి పుట్టిన తర్వాత ధర్మ, అర్థ, కామ, మోక్షాలు సాధించాలి. మనం ఇప్పుడు ఉండేది ఏంది? ధర్మయుతంగా డబ్బు సంపాదించుకోవాలా, ధర్మయుతంగా కోరికలు తీర్చుకోవాలి. అలా ఉన్నప్పుడే మోక్షం వస్తుంది. అంటే స్వధర్మాన్ని ఆచరించడం మోక్షం వస్తుంది. మోక్షం పుట్టినప్పటి నుంచి మనకు వయసు జ్ఞానం వచ్చినప్పటి నుంచే మోక్షాని కోసం ప్రయత్నించాలి మానవుడు. కానీ మనం ఏం చేస్తాం? ప్రపంచ విషయాల మీదే ఎక్కువ విలువ ఇస్తాం, పరమాత్మ కన్నా ప్రపంచ విషయాలకి విలువ ఇస్తాం. అలా ఇచ్చినప్పుడు ఏమవుతుంది? ప్రపంచంలో వచ్చే సమస్యలన్నింటికి కూడా పరిష్కారాలు వెతుక్కుంటాం. పరిష్కారాలు వెతికినప్పుడు మనకేం కనిపిస్తుంది? మనకు భగవద్గీతలో చెప్పినట్టుగా పరమాత్మ అన్నాద్భవంతి భూతాని అనే శ్లోకాలు చెప్పినట్టుగా అది ఎలా జరుగుతుంది? అక్కడ వేదాల ద్వారా మనం జ్ఞానం తెలుసుకొని యజ్ఞాలు చేస్తే యజ్ఞాల ద్వారా దేవతలు సంతోషిస్తే దేవతలు మనకు వరాలు ఇస్తారు. ఇది మనకుండే దేవతా వ్యవస్థ.
అటువంటి దేవతా వ్యవస్థను మనం కేవలం భూమి మీద ఉండేంత వరకు ఉండే సమస్యల గురించే పట్టుకుంటాం కానీ వాళ్ళు మోక్షం ఇవ్వలేరు. ఎందువల్ల? వాళ్ళకు కూడా మూలమైన వాడు పరమాత్మ, వాళ్ళు మోక్షం ఇవ్వలేరు. కానీ భూమి మీద నువ్వు సుఖపడడానికి కావాల్సినవి కూడా అన్నీ ఇవ్వలేరు, కొంతవరకే ఇవ్వగలరు. కాబట్టి ఒకవేళ మనం కానీ ధర్మంగా లేకపోతే కూడా వాళ్ళు సహకరించరు దేవతలు. ప్రకృతి మనం చూస్తూనే ఉన్నాం కదా, ప్రకృతి కూడా సహకరించదు. కానీ పరమాత్మని ఆశ్రయిస్తే మోక్షం కావాలని మనం జ్ఞానం కోసం ప్రయత్నం చేసి మోక్షమే కావాలని కోరుకుంటే అప్పుడు ఆ పరమాత్మ మనకి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. అటువంటి శక్తి గలవాడు శివుడు అనే విషయాన్ని ఈ శ్లోకంలో మనకు చెప్తున్నారు ఆదిశంకరాచార్య గారు. జనన మృతియుతానాం సేవయా దేవతానాం. జనన మృతియుతానాం, జననం అంటే పుట్టడం, మృతి అంటే మరణించడం. మన జననానికి కారణం ఎవరు? బ్రహ్మదేవుడు. మన మరణానికి కారకులు ఎవరు? యమధర్మరాజు. మన తప్పప్పులను చూసి మనకు జన్మలు ఇచ్చేవాడు యమధర్మరాజు. అటువంటి యుతానాం కూడినటువంటి సేవయా దేవతానాం, అటువంటి దేవతలందరూ కూడా మనం ఆశ్రయిస్తున్నాం, సేవ చేస్తున్నాం. న భవతి సుఖలేశ, అటువంటి దేవతలు, ఎటువంటి దేవతలు? వాళ్లకు కూడా జననం ఉంది, మరణం ఉంది. ఆ యమధర్మరాజుకు కానీ ఆ బ్రహ్మదేవుడికి కూడా మనకు సౌందర్యలహరిలో కానీ ఇక్కడంతా చెప్పేస్తున్నారు. 4 యుగాలు కలిసిన తర్వాత ఒక మహాయుగం అయితే, 1000 మహాయుగాలైతే బ్రహ్మదేవుడికి పగటి కాలమని, 1000 మహాయుగాలైతే బ్రహ్మదేవుడికి రాత్రి కాలమని బ్రహ్మ అంతటి వాడికి ఆయుష్ రాయబడింది. కాబట్టి దేవతలందరికీ ఆయుష్ ఉన్నది, ఇంతవరకే జీవిస్తారనే ఆయుష్ ఉంది, కాలనియమం ఉన్నది. అటువంటి వాళ్ళని పట్టుకుంటే ఏమవుతుంది? నా భవతి సుఖలేశ. అటువంటి వాళ్ళు ఏమిస్తారు నీకు? ఈ భూమి మీద ఉండే కొద్ది కొద్ది సుఖలేశ, కొద్ది మాత్రమే ఇవ్వగలుగుతారు సుఖాన్ని. ఈ భూమి మీద ఉండే మనం పొందాలంటే కొద్ది కొద్దిగా ఇవ్వగలుగుతారు, మన కోరికలు తీర్చగలుగుతారు. కానీ అది కూడా సుఖలేశ, చాలా తక్కువ. సంశయో నాస్తి తత్ర, ఇందులో సంశయం ఏం లేదు. నాస్తి తత్ర, నా అస్తి తత్ర, అస్సలు లేదు, ఇంట్లో సంశయమే లేదు. ఆ దేవతలంతా కూడా మనకిచ్చే సుఖం చాలా చాలా లేశమైంది, చాలా తక్కువైంది. కానీ లేశమైంది కూడా జరగదని చెప్తాను. నా అస్థి అంటే కలగదు, కొద్దిగానే జరుగుతుంది తప్ప అంతా కలగదు. అజని అమృత రూపం, మరి ఆ శివుడో అమృత రూపం, మృతము లేదు ఆయనకి, ఆయనకే మరణం లేదు. వీళ్ళందరికీ మరణం ఉంది, దేవతలందరికీ కూడా, సమస్త దేవతలకు, ఇంద్రుడికి, బ్రహ్మకు, యమధర్మరాజుకి, సమస్త దేవతలకంతా మరణం ఉంది. కానీ ఆ ఈశ్వరుడికి మరణం లేదు, ఆయన అమృత రూపుడు. అజని పుట్టుక లేనివాడు.
పుట్టుక లేదు, మళ్ళీ మరణం లేదు. కాబట్టి రెండూ లేనివాడు ఆ పరమశివుడు. సాంబమీశం భజంతే, సాంబ అమ్మతో కలిసినవాడు, సా అమ్మ సాంబ, సాంబ అమ్మతో కలిసినవాడు. అటువంటి ఆ పరమశివుడు ఈశం ఈ విశ్వాన్నంతా శాసించేవాడు, విశ్వమంతా ఆయన చేతిలో ఉంది. అటువంటి వాడు, అటువంటి వాడిని భజంతే, ఎవరైతే అతన్ని అటువంటి ఆ పరమాత్మను ఆశ్రయిస్తారో, ఎవరైతే ఆయన పూజిస్తారో, లేదా ధ్యానిస్తారో, లేదా మంత్రజపం చేస్తారో, భజనలే చేస్తారో, కీర్తనలే చేస్తారో, ఏవైనా చేయండి, చేస్తే య ఇహ పరమ సౌఖ్యం, అటువంటి వాళ్ళకి ఇటు ఈ భూమి మీద ఇహ పరమ సౌఖ్యం, ఈ భూమి మీదే వాళ్ళకు సుఖాన్ని ప్రసాదిస్తాడు ఆ శాశ్వతమైన పరమాత్మ. ఎందుకని పుట్టుక లేదు, ఆయనకి మరణం లేదు, శాశ్వతమైన వాడు. అటువంటి శాశ్వతమైన వాడు ఏమిస్తాడు మనకి? య ఇహ పరమ సౌఖ్యం, ఈ లోకంలోనే సుఖాన్ని ప్రసాదిస్తాడు. తేహి ధన్యా లభంతే, ఎవరైతే ఆయన్ని ఆశ్రయిస్తారో, ఆయన భజిస్తారో అటువంటి వాళ్ళ జీవితమే ధన్యమైపోతుంది. ధన్యా లభంతే, ధన్యులై ఆ ధన్యత పొందుతారు. లభంతే అంటే పొందుతారు. అటువంటి భాగ్యాన్ని ఇవ్వగలవాడు ఆ ఈశ్వరుడు. ఎప్పుడే మన కథ చూసుకున్నాం, ఈ లోకంలోనే ఆయన సుఖం ఇచ్చాడు, పరలోకానికి మోక్షం ఇచ్చాడు, రెండూ ప్రసాదించాడు. అలా ఇవ్వగలవాడు ఎవరుంటాడు? శాశ్వతమైన వాళ్ళే ఇవ్వగలుగుతారు. అంటే ఇక్కడ మనం చెప్తున్న విషయం ఏంటంటే, అసలైన మూల విరాట్ మూలతత్వం ఆ బ్రహ్మతత్వం ఏదైతే ఉందో పరబ్రహ్మతత్వం, ఆ తత్వాన్ని ఆశ్రయించాలని ఆ అల్పాయుష్కులైన వాళ్ళకి, ఆయుష్ ఉన్న వాళ్ళతో జనం పుట్టుక మరణం ఉన్న దేవతలను కాకుండా ఆ శాశ్వతమైన మోక్షాన్ని ఇచ్చేటువంటి వాడు, పుట్టుక లేని వాడైనటువంటి ఆ పరమాత్మనే ఆశ్రయిస్తే మంచిదని చెప్పి మనకు చెప్తున్నారు. అంటే మనము భూమి మీద ఉన్నంత వరకు మనం అవి చేయాల్సిందే, ఆయన చెప్పినట్టు దేవతా వ్యవస్థనంతా మనం గౌరవించాల్సిందే, చేయాల్సిందే. కానీ మనం ఎప్పుడు శాశ్వతమైన మోక్షం గురించి ఆలోచించాం. అది ఆలోచించమని చెప్పి మనకు సలహా ఇస్తున్నాడు. దాని మీద లక్ష్యం పెట్టుకొని ఆ శాశ్వతత్వాన్ని ఇచ్చేటి పరబ్రహ్మనే పట్టుకోవాలని మనకు సలహా ఇస్తున్నారు. మనం ఎంతసేపటికి భూమి మీద ఉండే సుఖాల కోసం దేవతలను ఆశ్రయించి వాళ్ళకి పూజలు చేసుకుంటూ కూర్చో ఉంటాం. కానీ ఆయన అలా కాదు, అసలైన మూలతత్వం దగ్గరికి వెళ్ళి మోక్షాన్ని పొందండి అని చెప్పి మనకు సలహా ఇస్తున్నాడు ఈ శ్లోకం ద్వారా. ఈ రోజు మనం శివానంద లహరిలో 83వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.